ఈరోజు మా విద్యార్థులకి 1600 మీటర్లు అనేది టైమింగ్ తీసుకుంటున్నాను. చూడండి my dear students, last week అనేది మనం గ్రౌండ్లో రన్నింగ్ చేసాం. ఇప్పుడు రోడ్ రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తున్నాం. ఎందుకంటే మనకు వర్షాకాలం కాబట్టి గుంటూరు ARO, Vizag ARO, Secunderabad ARO, so రోడ్లో కూడా అనేది టైమింగ్ అనేది తీసుకుంటారు సెలక్షన్స్ లో. దాన్ని ఉద్దేశించుకొని మన అకాడమీలో రెండు విధాలుగా 1600 మీటర్ల టైమింగ్ తీసుకోబడుతుంది. ఒక ట్రాక్ రన్నింగ్, ఒక రోడ్ రన్నింగ్. మీరు ఎటువంటి పరిస్థితుల్లో మీరు భయపడాల్సిన పని లేదు, టెన్షన్ పడాల్సిన పని లేదు. హ్యాపీగా, ఎంజాయ్గా, జోష్గా. Indian army soldiers, new admissions, SSC GD constables ప్రతి ఒక్కరూ కమిటెడ్ గా మీరు 1600 మీటర్లు రన్నింగ్ చేయగలిగితే మీకు స్టామినా, ఇండూరెన్స్ మీకు అనేది బిల్డ్ అవుతుంది. ఓకేనా సోల్జర్స్? సో ఫస్ట్ వన్, ఎక్కడ కానీ మీరు టెన్షన్ పడకండి, హ్యాపీగా రన్ చేయండి, ఎంజాయ్గా రన్ చేయండి. సో మీ అమ్మ మీ నాయన మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. సో వాటిని 100% మీరు ఖచ్చితంగా మీరు సాధించాల్సిన బాధ్యత మీది. అర్థమయ్యా సోల్జర్స్? So first one.